అందరికీ నమస్కారం. ఈరోజు మనం కోటవురట్ల గ్రామంలో కోదండరామస్వామి దేవాలయంలో ఉన్నాము. ఈ దేవాలయం మా నాన్నగారు ఇప్పుడు ఇక్కడ అర్చకులుగా ఉన్నారు. ఈ దేవాలయం చాలా పురాతనమైంది అని మాకు తెలుసు, కానీ మిగిలిన అందరికీ కూడా దీని గురించి, ఈ దేవాలయ విశిష్టత గురించి తెలియజేయాలి అనేది నా సంకల్పం. ఇప్పుడు మా నాన్నగారితోటి ఒక్కసారి ఈ దేవాలయం యొక్క విశేషాల గురించి తెలుసుకుందాం అడిగి. నమస్తే అండి.
నమస్తే.
ఈ దేవాలయంలో మీరు ఎప్పటి నుంచి ఉన్నారు? అసలు ఈ దేవాలయం గురించి కొన్ని ఏమైనా మాకు విశేషాలు ఇంకా చెప్పగలుగుతారా? అసలు ఎప్పుడు?
అసలు ఈ దేవాలయం చాలా పురాతనమైన దేవాలయం. ఎందుకంటే ఇది ఇంచుమించు పదిహేడు పద్దెనిమిది శతాబ్దాల్లో నిర్మించినట్టుగా తెలుస్తోంది. ఈ దేవాలయానికి చాలా చరిత్ర ఉంది. కోరికలు తీర్చేవాడే కోదండరాముడు అని ఈ కోదండరాముడు తాలూకా మహత్యం ఇంత అంతా కాదు. అలాగే ఈ దేవాలయాన్ని నిర్మించిన వాళ్ళు కోటవురట్ల జమీందారులు. వాళ్ళు ఆ తరంలో ఆ పదిహేడు పద్దెనిమిది సంవత్సర శతాబ్దాల టైంలో ఇక్కడ కోటవురట్ల జమీందారు ఆయన ఆయన పేరు చింతబట్ల రామరాయణం. చింతబట్ల రామరాయణం గారు ఆయన పేరు. ఆయనకి స్వామివారి కలలో కనిపించి, మేము ఫలానా చోట ఏటి ఒడ్డున మొగల పొదలలో ఉన్నాం, మమ్మల్ని తీసుకెళ్ళి మీ గ్రామంలో ప్రతిష్ఠించమని స్వామి కలలో కల్పించి చెప్పారు. అది అందరికీ ఎలా ఉంటుంది, కలలో కనిపించారు చెప్పారు అంటే ఎవరు నమ్మరు. కానీ ఆయన వాళ్ళ తాలూకా సేవకులతో అందరితో కలిపి మర్నాడు పొద్దుట మొగల పొదలని, ఈ పక్కనే మొగల పొదలు, ఇప్పుడు అమ్మవారి గుడి ఉంటుంది ఏటి ఒడ్డున, అక్కడ మొగల పొదలు ఉండేవి అనమాట. కాకపోతే మన తరంలో మా చిన్నతనంలో కూడా పొదలు మొగల పొదలు ఉండేవి. రాను రాను కాలగమనంలో మారిపోయాయి. ఈ మొగల పొదల్లోకి వెళ్ళి ఆ సేవకులతో వెళ్ళి వాళ్ళు వెళ్ళి చూసేసరికల్లా ఈ రాముడు, కోదండరాముడు, సీతా మహాలక్ష్మి విగ్రహం, లక్ష్మణ విగ్రహం, ముగ్గురు విగ్రహాలు కూడా ఒక దగ్గరే ఉన్నాయి. సాధారణంగా కొట్టుకొచ్చిన విగ్రహాలు అంటే వేరు వేరు అయిపోతాయి, కానీ ముగ్గురు మూడు విగ్రహాలు ఒకే దగ్గర దొరికాయట. అప్పుడు ఏం చేశారంటే ఈ కోటవురట్ల గ్రామం ఊరంతా ముందు ఈ గుడికి ముందుగా ఉండేది. అందుకని చెప్పి ఈ గుడికి సాధారణంగా విష్ణు పృష్ఠాన్ని మనం మనం ఎవరు కూడా విష్ణు పృష్ఠానికి వెనక భాగంలో ఇల్లు కట్టుకోకూడదు. అందుకని ఆ తరాల్లో కూడా అంతగా ఆలోచించి ఊరికి చివరగా ఏటి ఒడ్డున విష్ణుమూర్తిని, శ్రీరామచంద్రమూర్తిని ఊరికి చివరలో తూర్పు ముఖం ఉండదు, ఇక్కడ పశ్చిమ ముఖంలో ఉంటారు స్వామి.
అదే నేను అడగాలనుకుంటున్నానండి. పశ్చిమం వైపుకి ఇక్కడ దేవాలయం ముఖం తిరిగి ఉంది కదా, అసలు పశ్చిమం వైపుకి ఎందుకు తిరిగి ఉంది అని ఆ విషయం కూడా.
పశ్చిమ వైపు ఎందుకు తిరిగిందంటే పశ్చిమ పృష్ఠభాగం వెనకాల తూర్పు వైపు వచ్చింది. ఇక్కడ ఊరికి చివర, ఊరికి మధ్యలో నిర్మిస్తే ఈ ధ్వజస్తంభం నీడపడకూడదు, దేవాలయం వెనక భాగం చూడకూడదు. అందుకని చెప్పి ఈ ఆయన కోరారు, మీ ఇక్కడ జాగా ఎవరిస్తే బాగుండు అని. అప్పుడు ఈ జాగాని ఆ తరాల్లో వాళ్ళు ఇచ్చి ఇక్కడ స్వామిని ప్రతిష్ఠింప చేశారనమాట. నే ఇది చాలా పురాతనమైన దేవాలయం అనే విషయం మనందరికీ తెలిసినదే. కాకపోతే దీని వెనకాల చరిత్ర ఈ చింతపట్ల రామరాయణం గారు అనేవారు, వారి వంశస్థులు ఇప్పటికీ ఉన్నారు. ఒకడో ఇద్దరు ఉన్నారు, వాళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళు అర్చన చేయించుకుంటూ ఉంటారు, ధనుర్మాసంలో పూజలు అవి చేయించుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం పాపం ఆవిడ రాలేదు, ఆవిడ ఎవరో కూతురు దగ్గరికి వెళ్ళిపోయారని విన్నాం. ఇది దీని చరిత్ర యాక్చువల్గా.
అసలు మీ కుటుంబ సభ్యులు ఇక్కడికి ఎప్పుడు వచ్చారు? ఏ తరం వాళ్ళు మీకు ఇక్కడ చేరారు వచ్చి?
ఇది యాక్చువల్గా ఆ చింతపట్ల రామరాయణ గారు అనే ఆయన కూడా మొట్టమొదటి ప్రతిష్ఠించిన తర్వాత ఆయన మీ వంశం వాళ్ళే ఇక్కడ అర్చకత్వం చేయాలి అనేది ఒక పద్ధతి పెట్టేశారు ఆయన. ఆ పద్ధతి పెట్టడం వల్ల మా దొడ్డిపట్ల వంశం వారు ఇప్పుడు నాది ఏడో తరం, ఆరు తరాల వారి నుంచి కూడా స్వామి అర్చకుల్లో వాళ్ళే ఉన్నారు, మేమే ఉన్నాం. ఇప్పుడు ఏడో తరంలో నేను వచ్చాను.
అయితే మళ్ళీ ఎప్పుడు దీన్ని పునరుద్ధరించి మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయడం జరిగింది దేవాలయాన్ని?
ఇది రెండు వేల ఒకటో సంవత్సరంలో దీనిని పునరుద్ధరణ కార్యక్రమం చేపట్టి పునరుద్ధరణ అయిన తర్వాత శ్రీ త్రిదండి రంగరామానుజ స్వామి వారు వచ్చి దానిని మళ్ళా ఆ పునరుద్ధరణ చేసిన దానికి అంగీకరించి ఆ పునరుద్ధరణ కార్యక్రమాన్ని చేపట్టి మొత్తం మీద మళ్ళా ఒక రూట్కి తీసుకొచ్చి ఈ దేవాలయాన్ని ఒక దారిలో పెట్టారు. అప్పటి నుంచి కూడా ఎప్పుడు ఎప్పుడు అర్చకత్వానికి మా దీపదీప నైవేద్యాలకి ఎప్పుడూ స్వామికి ఏది ఆటంకం లేదు. కాకపోతే ఏంటంటే స్థలాభావం శిలాభావం అన్నట్టు ఈ దశను బట్టి మనుషులకి మనుషులకి కాలాన్ని విగ్రహాలకి ఎలాగైతే అలాగే విగ్రహాలకు కూడా దశ ఉంటుంది. ఆ దశలో కొన్ని ఇబ్బందులు పడ్డారు. శ్రీరామచంద్రుడికే కష్టాలు తప్పలేదు. అలాంటిది దేవాలయానికి అర్చకత్వ లోపం వచ్చిందనుకుని చాలా రోజులు ఆగింది. పది సంవత్సరాల పాటు కొంచెం ఇబ్బంది పడ్డాది. తర్వాత నేను ఏడు ఆ ఏడో తరం అర్చకుడిగా నేను రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి చేస్తున్నాను. ఇంకా అక్కడి నుంచి దినదిన ప్రవర్ధమానమై స్వామివారు కోరిన కోరికలు తీర్చే కోదండరాముడిగా ప్రసిద్ధి చెందారు. దానికి కూడా చాలా ఉదాహరణలు, చాలా ఫలితాలు వచ్చి ప్రజలు భక్తులు అందరూ కూడా రావడం మొదలెట్టారు.
అదే మేము కూడా విన్నాము, అసలు ఈ దేవాలయంలో ఆ రాముల వారి కళ్యాణం చేసుకుంటే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అనేది ప్రత్యక్షంగా చాలా మందికి తెలుసు.
ఈ ఊర్లోనూ అలాగే బయట నుంచి వచ్చే వాళ్ళకి కూడా అనేది కూడా మేము వినడం జరిగింది. దాంట్లో ఏదైనా ఒకటి రెండు ఉదాహరణలు చెప్పగలుగుతారా?
చెప్తానమ్మా. ఒకరు కళ్యాణం చేసుకున్నారు. యాక్చువల్గా వాడు భద్రాచలంలో చేసుకోవాలి. భద్రాచలంలో ఆ టైంలో కళ్యాణంకి వాడు శ్రీరామనవమికి ఖాళీ లేదు. అందుకని మాకు ఫోన్ చేసి మీ దేవాలయంలో చేసుకుంటాం, మీకు ఏమైనా అభ్యంతరమా అని అడిగారు. నేను అలా మీరు కావాలని కోరి కళ్యాణం చేసుకుంటున్నారు అంటే మీకు కారణం ఉంటుంది కదా, ఒక ఎందుకు చేసుకోదలుచుకుంటున్నారు, ఏదో ఒక కోరిక లేకుండా మనిషి ఉండడు, ఏదో కోరికతో మీరు చేసుకుంటున్నారు కాబట్టి అంటే ఆయన చెప్పిన నిజంగా ఆయన చెప్పిన ఆ కోరికని అది నెరవేరిన తీరుని చూస్తే నిజంగా మనందరికీ కోదండరాముడు సాక్షాత్కారం ఎలా ఉంటుందో, మనం ఒక అడుగు వేస్తే వంద అడుగులు ఎలా వేయిస్తాడో మనకు అర్థమవుతుంది. యాక్చువల్గా బ్రెయిన్ ట్యూమర్ బ్రెయిన్ ట్యూమర్ అయితే తండ్రిగా ఆపరేషన్ అబ్బాయికి ఆపరేషన్ చేయించారు. ఆపరేషన్ కూడా సక్సెస్ అయ్యింది. తర్వాత దగ్గర చుట్టాలు ఎవరు కూడా పిల్లల్ని ఇవ్వడానికి అంగీకరించారు. కానీ మ్యాట్రిమోనీ ద్వారా ఒక సంబంధం వచ్చింది. ఇక్కడ కళ్యాణం అయింది, కోదండ రామచంద్రుడి కళ్యాణం అయిన తర్వాత మ్యాట్రిమోనీలో ఆ అబ్బాయికి, ఆ అబ్బాయి బిజినెస్ పర్సన్, ఒక ఒక సంబంధం వచ్చింది. సంబంధం వస్తే వాళ్ళు వీళ్ళు కూడా అంగీకరించి ఒక ఎంత అదృష్టం అంటే ఆ అమ్మ నేను ఆ అబ్బాయిని చేసుకుంటాను, నేను డాక్టర్ని, నేను ఆ అబ్బాయిని చేసుకుంటాను అని చెప్పింది. చెప్పేసరికల్లా ఒళ్ళు వాళ్ళకి, ఆ తండ్రికి తల్లికి ఒళ్ళు నీరు కారిపోయింది. కూడా వస్తామని చెప్పి చెప్పారు.
అంటే వివాహం కాని వారు చేసుకోవడం, వివాహం రావడం, ఉద్యోగం లేని వాళ్ళు చేసుకోవడం, ఉద్యోగం రావడం, ఇలాంటి ఎన్నో గొప్ప విషయాలు.
అలాగే మగపిల్లలు లేని వాళ్ళు జరుగుతున్నాయి. అలాగే పుత్ర సంతానం, సంతానం లేని వాళ్ళకి కూడా కోరుకున్న తర్వాత కనీసం వాళ్ళలో చక్కటి సంతానం, మంచి ఏంటమ్మా ముఖ్యంగా మగపిల్లలు. అలాగే ఉద్యోగం లేని వాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళకి నాకు తెలిసి ఒక నాకు ఈ ఈ మధ్య కాలంలో ఐదుగురు ఆరుగురు ఉద్యోగాలు వచ్చాయి. అలాగే అంటే వాళ్ళకి ఒక నమ్మకం, విశ్వాసం లేకపోతే ఏది రాదు. కానీ ఇక్కడ స్వామి ఉన్నారనే విశ్వాసాన్ని పెట్టుకుని స్వామిని కోరిన కోరికలు కోరికలు కోదండ రామచంద్రమూర్తి తీరుస్తాడనే నమ్మకంతో వచ్చి స్వామికి నమస్కారం చేసుకొని వెళ్ళి వెళ్ళిన వాళ్ళు ప్రతి వాళ్ళు సక్సెస్ అయ్యే వచ్చారు ఇక్కడికి. మళ్ళా వాళ్ళు రిపీటెడ్గా వస్తూనే ఉన్నారు. ఇది స్వామి తాలూకా మహిమ, శ్రీరామచంద్రమూర్తి మహిమ.
ఇప్పుడు ఈ దేవాలయానికి సంబంధించి మీరు వచ్చిన తర్వాత కూడా చాలా పునరుద్ధరణ కార్యక్రమాలు జరిగాయి కదా. అయితే దీనికి ఇక్కడ సహకరించిన వారు అసలు ఎలా ఇది ఇంత డెవలప్ అయ్యి ఇంత పురాతన దేవాలయాన్ని మంచి స్థాయిలో తీసుకురావాలని ఎవరు దీన్ని ప్రోత్సహించారు?
నేను నేను మేము రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై అక్టోబర్ నెలలో మేము అడుగు పెట్టేసరికి తుప్పలు, పడిపోయిన గోడలు, పాములు, ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత గంట కొడితే షాక్ కూడా కొట్టేసింది. ఇది మేమేమనుకున్నామంటే నేను నా భార్య ఇది పునరుద్ధరించాలన్నా, ఇది తీ మార్పు చేయాలన్నా ఒక పదేళ్ళు పడుతుంది. ఇప్పుడు అప్పుడే ఇదేం అంత వేగన జరిగే పని కాదు, మనకి ఇదేం జరగదు. కాకపోతే మనం ఉన్న నాళ్ళల్లో ఏదో ఒకటి చెయ్యాలి. మనం ఎలాగా స్వామి సేవ చేస్తూ ఈ పునర్ ఈ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాలని ఒక ఎనిమిదేళ్ళైనా పడుతుంది కనీసం అని చెప్పేసి అనుకున్నాం. కానీ సత్సంకల్పానికి భగవంతుడు ఎప్పుడూ తోడుంటాడు. మనం ఒక అడుగు వేస్తే వంద అడుగులు వేస్తాడు వేయిస్తాడు అన్నదానికి నిజంగా చెప్పవలసి వస్తే నేనే ఉదాహరణ. సత్సంకల్పం భగవంతుడు ఎలా ఉంటారో, ఎందుకంటే ఆ ఏ సంకల్పంతో వచ్చామో ఆ సంకల్పం మేము ఎక్కువ రోజులు పడుకు పడుతుంది అని అనుకుంటున్న దశలో ఐదు నెలల్లో మొత్తం మారిపోయింది.
మీరు ఇక్కడికి రావడం కూడా లేట్ అవ్వడానికి ఒక కారణం, మీరు ఒక ఎంప్లాయీ ఎంప్లాయీగా ఉండి రిటైర్ అయిన తర్వాత ఆ దేవాలయం చాలా ఇబ్బందిలో ఉంది అని తెలిసి మరలా మీరు మీ సొంత ఊరికి వచ్చి దేవాలయంలోకి రావాలి అని అనుకున్నప్పుడు ఈ సిచ్యువేషన్ మీకు ఎదురైంది.
అది ఎదురైంది. ఈ సిచ్యువేషన్ కాస్త ఎన్నో ఎంతో టైం పడుతుంది అనుకున్న వాళ్ళకి ఒక ఐదు నెలల్లో మొత్తం మారిపోయి వాతావరణం అంట ఒక సంవత్సరంలో మొత్తం కాంపౌండ్ వాల్స్, నీళ్లు తెచ్చుకుందికి నాలుగు ఇళ్ళు దాటి వాళ్ళని మోటార్ వేయమని రిక్వెస్ట్ చేసి స్వామికి నీళ్లు తెచ్చుకునేవాడిని. అలాంటిది ఈరోజు over head tank, motor, bore, అందరూ ఈ ఊళ్ళో పెద్దలందరూ కూడా సహకరించారనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళల్లో స్వామి దూరారు, ఆ స్వామి వాళ్ళ చేత చేయించారు. ఎందుకంటే గ్రామం ఇక్కడ మన ఇంచుమించు చాలామంది మన పెద్దవాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. పుట్రేవు సూర్యారావు గారిని, తర్వాత పిల్లలు యూత్ హరిబాబుని, వీళ్ళంతా కూడా ఈ ఈ కార్యక్రమాన్ని చెయ్యాలి చెయ్యాలి అని ఎందుకు మరి వాళ్ళలోకి వచ్చిందో తెలియదు. కానీ చాలా బాగా అతి తక్కువ టైంలో చాలా బాగా చేశారు. ఇంకా చేస్తూనే ఉన్నారు పునరుద్ధరణ కార్యక్రమాలు. భక్తులు కూడా రావడం, వెళ్ళడం, వాళ్ళ కోరికలు తీరడం, దీవన్నిటికీ కూడా అభివృద్ధికి కా దోహదాలు అయ్యాయి.
ఎంతో అద్భుతమైన విషయాలను షేర్ చేసినందుకు ధన్యవాదాలు. అలాగే ఈ ఊరిలో పెద్దలందరూ కూడా ఇంత అభివృద్ధి కార్యక్రమాన్ని చేపట్టి ముందుకు నడిపిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా దైవకృప ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
అలాగే అలాగే మేము కూడా ఏమన్నా నేను కూడా చెప్పాల్సింది ఏంటంటే, ఈ స్వామికి ఎవరు ఏం చేసినా తక్కువే అవుతుంది కాబట్టి తప్పకుండా ఈ ఈ వీడియో చూసిన వాళ్ళైతేనేమి ఎవరైతేనేమి వాళ్ళ వాళ్ళ సహకారాలు ఏ రకంగా అందించగలిగినా తప్పకుండా అందిస్తారని, ఈ ఇంకా ఈ దేవాలయ అభివృద్ధి కార్యక్రమంలో పాలు పంచుకొని భాగస్వాములు అవ్వాలని మీ అందరినీ కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న అర్చకులు కళ్యాణ శేషాచారి.
ఇక్కడ ఇంకొక విశేషం కూడా నేను విన్నాను. దాసాంజనేయుడు ఇక్కడ స్వామివారి పాదాలను చూస్తున్నట్టు ఉంటుందని, ఆయనకి ప్రదక్షిణలు చేయడం వలన ఎన్నో కోరికలు నెరవేరుతాయని కూడా విన్నాను. దాని గురించి కూడా ఒకసారి చెప్తారా?
అది నిజం. ఎందుకంటే దాసాంజనేయ స్వామి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వామివారి పాదాలకు ఎదురుగుండా స్వామి కన్ను ఆ దాసాంజనేయ స్వామి తాలూకా నేత్రాలు ఉంటాయి.
ఆ ఎత్తులో స్వామి ఉంటారు, స్వామి పాదాలు చూస్తున్నట్టుగా ఉంటుంది. ఇక్కడ విశేషం ఏంటంటే స్వామి ఆంజనేయ దాసాంజనేయుడు. సాధారణంగా ఆంజనేయులు ఉంటారు, రకరకాల ఆంజనేయ ఉంటుంది, కానీ ఇక్కడ దాసాంజనేయుడు స్వామికి దాసుడు. అందుకని స్వామికి దర్శనం చేసుకుని పదకొండు ప్రదక్షిణలు చేస్తే వీలైనంత వరకు వాళ్ళ స్వామి తాలూకా అనుగ్రహం కలిగి నవగ్రహ పీడ తొలగి వారు ఏ కోరిక, ఉద్యోగం అయితే ఉద్యోగం, సంతానం అయితే సంతానం, వివాహం అయితే వివాహం, ఈ రకమైన చక్కగా వాళ్ళ కోరికలు తీర్చగల స్వామిగా పేరొందారు. అలాగే ప్రత్యేకంగా స్వామివారికి చక్కగా మంగళవారం మంగళవారం కానీ శనివారం కానీ పూజలు చేయించుకుంటాం. అది కూడా ఏంటంటే నాకు తెలిసి ఒక పది పదిహేను మందికి ఆ రకంగా వాళ్ళు కోరిన కోరికలు నెర నెరవేరే. అది దానివల్ల ఏంటంటే ప్రతి వాళ్ళు కూడా మంగళవారం శనివారం రావడం, ఒక్కొక్కరైతే నూట పదకొండు నూట పదకొండు ప్రదక్షిణలు, నూట ఎనిమిది ప్రదక్షిణలు.
అదే ఇక్కడ దీపారాధన, దీపాలు కూడా పెడతారు అని, ఆ, అలా దండం పెట్టుకుంటారని అది కూడా నేను విన్నాను.
ఇక్కడ కూడా ఏంటంటే జ్యోతి ప్రజ్వలన చేస్తారు, ఆ ఆ కోరిక కూడా ఉంది. చాలామంది ఏంటంటే చక్కగా ఏకాదశి, మరి ఏ భీష్మ ఏకాదశికి ఖచ్చితంగా జ్యోతులు వెలిగించాలి అని ఒక ఆ జ్యోతులు వెలిగించే కార్యక్రమాన్ని పెట్టుకుంటారు.
మంచి మంచి విషయాలు మాకు తెలియజేశారు. అయితే నేను ఈ జీర్ణోద్ధరణ ఎప్పుడూ కూడా కొత్త దేవాలయాల అభివృద్ధి అనేది జరుగుతున్నా కూడా ఇలాంటి పాత దేవాలయాల్లో ఆ యంత్రం యొక్క పవర్తో ఎంతో గొప్పగా వెలుగొందిన ఇలాంటి దేవాలయాల్లో గొప్ప గొప్ప కార్యక్రమాలు జరగాలి, అలాగే ప్రజలందరూ పూనుకొని ఇలాంటి దేవాలయాలను పునరుద్ధరించాలి అనేది ఒక సత్సంకల్పంతో ప్రతి వ్యక్తి ముందుకు వెళ్ళాలి అనేది మా కోరిక కూడా. ధన్యవాదాలండి, మంచి విషయాలు తెలియజేసినందుకు.
నమస్కారం అమ్మా, చాలా సంతోషం.
నర్సీపట్నం దగ్గర ఉన్న కోటవురట్ల గ్రామంలో వేంచేసి ఉన్న ఈ కోదండరాముడి యొక్క వైభవం అంతా ఇంతా కాదండి. ఇలాంటి పాత దేవాలయాల పునరుద్ధరణకు ప్రజలు, గవర్నమెంటు సహకరించటం ఎంతో గొప్ప విషయం. ఇక్కడ ప్రతి కనుమకి సంబరాలు నిర్వహిస్తారు. అలాగే ఈ స్వామికి శ్రీరామనవమి నాడు గొప్ప కార్యక్రమాలు చేస్తారు. అలాగే వార్షిక కళ్యాణం ప్రతి చైత్ర శుద్ధ ఏకాదశి నాడు జరుగుతుంది. అందరు భక్తులు ఈ కళ్యాణానికి పాల్గొంటారని, అలాగే ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప దేవాలయాలను పునరుద్ధరణకు ప్రజలందరూ తోడ్పడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. ఈ ఛానల్ని మీరందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.